ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 421వ నామం ఉగ్రహ. సూర్యుడు మరి మొదలైనటువంటి వాళ్ళకు కూడా భయాన్ని కలిగించేటువంటి పరమాత్ముడు కనుక ఉగ్రుడు అన్నారని శంకరాచార్యుల వారు చెప్పారు. అంటే సూర్యుడు అంటే బాగా ప్రకాశిస్తే జనులు భయపడతారు. ఆ సూర్యుడికే భయాన్ని కలిగిస్తాడు పరమాత్మ కనుక ఆయన్ని ఉగ్రహ అన్నారని చెప్పారు. భయాదస్యాగ్నిస్తపతి భయాస్తపతి సూర్య భయాదింద్రశ్చ వాయుశ్చ మృత్యుర్ధావతి పంచమః. స్వామికి భయపడి అగ్ని జ్వలిస్తుంది, ప్రకాశిస్తుంది. సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఇంద్రవాయు యమాదులు తమ తమ విధుల్ని నిర్వహిస్తున్నారని కఠోపనిషత్తు వర్ణించింది. అంటే వీటన్నిటినీ ఆయన సృష్టించి వాటి వాటి విధులను వాటికి ఆయన అప్పచెప్పాడు. మరి అప్పచెప్తే మరి ఆ విధుల్ని చెయ్యకపోతే శిక్షిస్తాడు. పెద్ద పైనవాడు చిన్నవాడిని శిక్షిస్తాడు కదా. అందుకని భయపడి వాళ్ళ వాళ్ళ విధుల్ని వాళ్ళు చక్కగా నిర్వహిస్తున్నారు అని వాయువు చక్కగా వీస్తోంది, అగ్ని జ్వలించి అన్నిటికీ ఉపయోగపడుతోంది, సూర్యుడు సృష్టిని చక్కగా మరి సృష్టి కార్యక్రమాన్ని చక్కగా చేస్తున్నాడు, ఇంద్రుడు దేవతలందరికీ అధిపతి, వాళ్ళ అందరినీ అధీనంలో ఉంచుకున్నాడు, యముడు మరి జీవుల యొక్క అంతిమ సమయంలో యముడి ధర్మాన్ని యముడు నిర్వర్తిస్తూ ఉంటాడు. అలా ఎవరి విధుల్ని వాళ్ళు నిర్వహిస్తున్నారు. యుగాంతంలో పాపాలు అతిశయించి అంటే ఎక్కువయ్యి ఆశ్రమ వ్యవస్థలు సంకీర్ణమైపోతాయి. యుగాంతంలో పాపాలు ఎక్కువైపోతాయి, ఆశ్రమ వ్యవస్థలు అస్తవ్యస్తమైపోతాయి. ఉగ్రంగా ప్రకాశించే స్వామి ఉగ్రుడని పరాశర భట్టరు భావించారు. అంటే ఇవన్నీ ఆ సమయంలో స్వామి ఉగ్రంగా ప్రకాశిస్తాడని భావించారు. ఉ ప్లస్ గ్రహ రుద్రుని మింగేవాడు, ఉ ప్లస్ రహ బ్రహ్మాది దేవతల్ని సంతోషపరిచేవాడు అని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. అంటే రుద్రుని మృంగేవాడు అని, మరి బ్రహ్మాది దేవతల్ని సంతోషపెట్టేవాడని, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భావాన్ని వ్యక్తీకరించారు. అలా స్వామిని విరాగులు ఓం ఉగ్రాయ నమః అని భజిస్తూ ఉన్నారు. తర్వాత రాక్షసుల్ని లేకపోతే దుష్టుల్ని సంహరించటానికి నారాయణుడు ఏ రూపాన్ని ధరిస్తాడు? భయంకరమైన రూపాన్ని ధరిస్తాడు. అంటే భయంకరమైన రూపం కాకపోయినా, ఇప్పుడు రాముడు భయంకరమైన రూపం కాదు, కానీ భయంకరమైన యుద్ధం చేస్తాడు. ఆ భయంకరమైనటువంటి రాక్షసుల్ని సంహరిస్తాడు. ఎప్పుడైనా ఒక సంహారం జరగాలి అంటే ఉగ్ర రూపాన్ని ధరించాలి. అటువంటి అవసర సమయాల్లో పరమాత్మ అవతారాలను ధరించి ఉగ్ర స్వరూపాన్ని ధరించి ఆ రాక్షసుల్ని సంహరించి భక్తులను రక్షిస్తాడు. కనుక ఆయన్ని ఉగ్రహ అన్నారని. మరి హిరణ్యకశిపుణ్ణి సంహరించేటప్పుడు నారాయణుడు ఎంత ఉగ్ర రూపంలో వచ్చాడు? ఆయన్ని ఆయనే తట్టుకో అంటే ఆ ఉగ్రానికి శాంతించలేని ఉగ్ర స్వరూపాన్ని పొందాడు. మరి ఆ రాక్షసుడు పొందిన వరాలకు తగినట్టు మరి తన రూపాన్ని ధరించాల్సి వచ్చింది. అంత ఉగ్ర స్వరూపుడైతే కానీ ఆ రాక్షసుడు వధింపబడలేదు. అందుకని నరసింహస్వామి రూపాన్ని ధరించి వచ్చి ఆ రాక్షసుని అసురుణ్ణి సంహరించి తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి మళ్ళీ చక్కని శాంత స్వరూపంతో ఆనందపరిచి చక్కగా మరి రక్షించి ఆనందపరిచాడు. కనుక ఆయన్ని ఉగ్రహ అన్నారు. ఉగ్ర రూపం ధరించి రాక్షసుల్ని సంహరించాడు. శాంతస్వరూపుడైన రామావతారంలోనూ ఉగ్రస్వరూపాన్ని అంటే ధరించి కోపాన్ని ధరించి ఆవేశాన్ని ధరింపజేసుకుని యుద్ధం చేసి రాక్షసుణ్ణి సంహరించాడు. అటువంటి మరి నారాయణుడు ఎప్పుడు ఎలా కావాలంటే అలా, ఎప్పుడు ఎట్లా అవసరమైతే అట్లా అవతారాలను దాల్చి అక్కడ సంరక్షణ చేయాల్సిన వాళ్ళని సంరక్షించి, సంహరించవలసిన వాళ్ళను సంహరించి లోకోద్ధరణ చేస్తూ ఉంటాడు పరమాత్మ అయినటువంటి నారాయణుడు. అందుకే ఆయన్ని ఉగ్రహ అన్నారని మనకి చక్కగా ఈ నామం ద్వారా ఉగ్రహ స్వరూపాన్ని మనకి చూపించారు. ఆ ఉగ్ర స్వరూపంతో యుద్ధం చేసి రాక్షసుల్ని సంహరించటము చూపించారు. అలా ఆయన అవసరాన్ని బట్టి రూపాన్ని ధరిస్తాడు గనక ఆయన్ని ఉగ్రహ అన్నారని చెప్పారు. ఆ ఉగ్రహ స్వరూపి అయినటువంటి నామి అయిన స్వామికి నమస్కారం చేసుకుంటూ, స్వామి నీ ఉగ్రస్వరూపాన్ని మేము తట్టుకోలేము, శాంత స్వరూపంతో మమ్మల్ని అనుగ్రహించి మాలో ఉన్నటువంటి చెడుని తొలగించి మంచిని నిలిపి మమ్మల్ని ఉత్తమ స్థితికి తీసుకొచ్చి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.